హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను ఉసిరికాయలతోనైతే కొంచెం కారంగా తీయగా అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఉసిరికాయలని ఒక బౌల్లో వేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలని తీసుకొని నీట్గా సైడ్లో ఇలా కట్ చేసుకోవాలి. లోపల సీడ్స్ ఉంటాయి కదా, వాటిని పక్కన పెట్టేసి ఆ గింజల్ని ఒక సైడ్కి పెట్టి ఈ విధంగా అన్ని ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉసిరికాయ ముక్కల్ని ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని ఈ ఉసిరికాయ ముక్కల్ని ఆ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకోవాలి. ఆ సీడ్స్ అనేది పక్కన పెట్టాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలోకి 4 లేదా 5 యాలకులు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టిన తర్వాత మనకైతే ఇలా తురిమినట్టు ఉసిరికాయలు అయితే ఇలా వస్తాయి కదా. సో ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలో అంతే పక్కన పెట్టేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ ఉసిరి గింజల్ని వేయకూడదు, అవి పడేసేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందాక పట్టుకున్న మిక్సీలో ఉసిరికాయలు ఉంది కదా, ఆ తురుమునైతే దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్లా వస్తాయి కదా, సో నీట్గా అలా వేసిన తర్వాత స్వీట్నెస్కి తగ్గినంతగా ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలర్ అనేది గోల్డెన్ కలర్ ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం ఉసిరికాయల్లో పోయిన తర్వాత ఇలా బెల్లం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలోకి మధ్యలో మనకి కావాల్సినంత 2 లేదా 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేశాను. ఈ విధంగా నెయ్యి వేసుకొని కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, నల్లుప్పు ఉంటే వేసుకోండి, నేను ఇక్కడ నార్మల్ ఉప్పు వేసాను. కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మధ్యలో ఈ మిశ్రమాన్ని నీట్గా కలుపుకొని వాటర్ మొత్తం పోయే వరకు ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలిపిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఇట్లా పసుపు కూడా యాడ్ చేసుకొని నీట్గా ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత దీనిలోకి అయితే డ్రై ఫ్రూట్స్లో నేను జీడిపప్పు వేసాను. దీంట్లో వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఈ విధంగా అయితే మనకైతే ఇక్కడ స్వీట్ అయితే మంచిగా రెడీ అయిపోయింది ఉసిరికాయలతో. ఇలా పొయ్యి ఆపేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి అయితే మనం ఈ స్వీట్ని అయితే దానిలో వేసుకోవాలి. తీయగా కారంగా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఉసిరికాయలు కూడా తింటే చాలా మంచిది కదా, హెయిర్కి కానీ స్కిన్కి కానీ మంచి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరూ ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారం కారంగా తీయగా.